ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారతంలోని మొత్తం పద్దెనిమిది పర్వాలు, మొత్తం పద్దెనిమిది పర్వాలలో ఉపపర్వాలు అన్నీ కలిపి వంద ఉన్నాయి. మొట్టమొదటిగా ఆది పర్వంలోని పద్దెనిమిది ఉపపర్వాలను చూద్దాము. అవి వరుసగా paushyam, పౌలోమం, ఆస్తికం, ఆదివంశ అవతారం, సంభవ పర్వం, జతుగృహదాహం, హైడింబం, బకవద, చైత్రరథం, ద్రౌపదీ స్వయంవరం, ద్రౌపది వివాహం, విదురాగమనం, రాజ్యార్ధలాభం, arjuna తీర్థయాత్ర, సుభద్ర కళ్యాణం, హరణహారిక, ఖాండవ వనదహనం మరియు మయదర్శనం అనే పద్దెనిమిది ఉపపర్వాలు ఆది పర్వంలో ఉన్నాయి. ఈరోజు మనం మొట్టమొదటిదైన ఉపపర్వం paushyam గురించి తెలుసుకుందాం. ఇప్పటి వరకు జనమేజయ మహారాజుకు శరమ అతన్ని హెచ్చరించడం, తర్వాత మహారాజు పురోహితుణ్ణి ఏర్పాటు చేసుకోవడం వరకు చూసాం. తర్వాత మహారాజు sarpayagnam ఎలా చేశాడు, అసలు sarpayagnam చేయడానికి అతనికి ఆలోచన ఎవరిచ్చారనేది చూద్దాం. వ్యాస మహర్షి శిష్యులలో నలుగురు గొప్పవారిగా చెప్పబడతారు. వారే వైశంపాయనుడు, జైమిని, పైలుడు, సుమంత్రుడు. ఈ నలుగురు వ్యాస మహర్షి వేదాలను నాలుగు రకాలుగా విభజించిన తర్వాత వాటికి అనుబంధ సూత్రాలను తయారు చేసి వేదాలను ధారణలో ఉంచుకోవడానికి సులువుగా చేశారు. అందులో ఒక్కరైన పైలుని శిష్యుడు ఉదంకుని ఉదంతమే ఈ paushyam. ఉదంక మహాముని పైలుని దగ్గర ఎంతో కాలంగా విద్యాభ్యాసం పూర్తి చేశారు. ఆ తర్వాత అతడు గురు రుణం నుంచి విముక్తి పొందాలనుకొని గురుదక్షిణగా పైలునికి ఏం కావాలో విన్నవించు చెప్పమని అడిగాడు. దానికి పైల మహర్షి మీ గురుపత్ని ఏది కోరితే అదే తెచ్చి ఇవ్వని చెప్పాడు. ప్రతి మనిషికి ఐదు రుణాలు ఉంటాయి. అందులో గురు రుణం అనేది ఒకటి. ఈ గురు రుణం నుంచి విముక్తి అయిన తర్వాత తాను యథేచ్ఛగా విహరించవచ్చు అని ఉదంకుడు అనుకున్నాడు. గురుపత్ని గురుపత్నిని మీకు ఏం కావాలి తల్లి అని అడగగా గురుపత్ని తనకు పౌష్య మహారాజు దేవేరి ధరించే కుండలాలను తీసుకురమ్మని చెప్పింది. తర్వాత పైలుని దగ్గర గురుపత్ని దగ్గర ఉదంక ఉదంకుడు అనుమతి తీసుకొని పౌష్య మహారాజు రాజ్యానికి వెళ్తూ అడవిలో వెళ్తున్నాడు. అతను అడవిలో వెళ్తూ ఉండగా అతనికి ఎదురుగా ఒక పెద్ద ఎద్దునెక్కి ఒక దేవతా పురుషుడు రావడం గమనించాడు. పైల మహర్షి దగ్గర ఉదంకుడు మొత్తం అష్టసిద్ధులను అన్ని రకాల విద్యలను నేర్చుకోవడం ద్వారా వచ్చే అతను ఖచ్చితంగా దేవతా పురుషుడని అతను గుర్తించగలిగాడు. కానీ అతను వాస్తవ స్వరూపాన్ని మాత్రం తెలుసుకోలేకపోయాడు. వచ్చిన తర్వాత ఆ దేవతా పురుషుడు ఉదంకునికి ఆ ఎద్దు యొక్క పేడను తిని వెళ్ళమని చెప్పాడు. దీని ద్వారా నీ ప్రయాణం సుగమమవుతుంది, ఎంతో సులభంగా నీ ప్రయాణాన్ని నువ్వు పూర్తి చేయగలుగుతావని చెప్పాడు. దేవతా పురుషుడు చెప్పిన దాంట్లో ఎటువంటి దోషం ఉండదని గ్రహించి ఉదంకుడు అతను చెప్పినట్లుగానే ఎద్దుపేడ తిని పౌష్య మహారాజు యొక్క రాజభవనానికి వెళ్ళాడు. ఉదంక మహామునిని చూసిన పౌష్య మహారాజు, ఇంత గొప్ప ముని నా రాజ్యానికి రావడం నాకు ఎంతో ఆనందదాయకమని చెప్పి ఆయనకు ఎదురేగి స్వాగత సత్కారాలు చేసిన తర్వాత, మీకు ఏం కావాలి మహర్షి, ఇంత ప్రయాసపడి మీరు ఇక్కడికి రావడం ఎందుకు, మీరు కోరితే నేనే మీ దగ్గరకు వచ్చి మీరు కోరింది ఇచ్చేవాడిని కదా అన్నాడు. దానికి నేను నా గురుదక్షిణ చెల్లించడానికని నీ రాజ్యానికి వచ్చాను రాజా, నాకు నీ రాణి ధరించే చెవి కమ్మలు కావాలని ఉదంక మహాముని పౌష్య మహారాజుకు చెప్పాడు. పౌష్య మహారాజు, నా రాణి అంతఃపురంలో ఉంది, మీరు వెళ్ళి ఆమె దగ్గర నుంచి ఆ కర్ణకుండలాలను తీసుకోండి స్వామి అని ఉదంక మహామునికి పౌష్య మహారాజు చెప్పాడు. పౌష్య మహారాజు చెప్పిన దాని ప్రకారం ఉదంకుడు అంతఃపురానికి వెళ్ళి అక్కడ ఎవ్వరూ కనిపించకపోయేసరికి తిరిగి రాజు దగ్గరికి వచ్చి, రాజా, నువ్వు చెప్పినట్టు నేను అంతఃపురానికి వెళ్ళాను, కానీ నాకు అక్కడ నిర్మానుష్యంగా తప్ప ఏం కనిపించలేదు. కే అక్కడ ఒక నరమానవుడు అనేది కాదుగా, ఒక మీ నీ భార్య కూడా అక్కడ నాకు కనిపించలేదని చెప్పాడు. దానికి రాజు ఎంతో ఆశ్చర్యపడ్డాడు. స్వామి, ముల్లోకాలలోని పవిత్రతంతా నీ ముఖంలోనే నాకు కనిపిస్తూ ఉన్నది, నిన్ను అపవిత్రునని ఎలా అనమంటావు అని ఉదంకుని పౌష మహారాజు అడిగాడు. కారణం ఏమిటంటే, ఒక మనిషికి కోపం తెప్పించడం, చెప్పే పని మనిషికి కోపం తెప్పించేదైనా కానీ ఆ వాక్యాన్ని కొంచెం తక్కువ, అంటే అతనికి అర్థమయ్యే విధంగా చెప్పడం ఒక కళ. రాజు ఇక్కడ తన వాక్యాన్ని, తన వాక్కును అలాగే ఉపయోగించాడు. నిజానికి మీరు అపవిత్రులని ముఖం మీద అంటే ఉదంక మహర్షి పౌష మహారాజుని శపించేవాడేమో. కానీ రాజు ఏమన్నాడు, మీరు ఎంతో పవిత్రులుగా కనిపిస్తున్నారు కానీ మీ లోపల అపవిత్రత ఉందని నేను ఎలా చెప్పగలను స్వామి అని అన్నాడు. దాని
ఉదంక మహర్షి, నా భార్య అపవిత్రులకు కానరాదు, ఆమె కేవలం పవిత్రత కలిగిన వారికి మాత్రమే కనిపిస్తుంది. ఆమె ఎంతో పవిత్రురాలు. ఆమె మీకు కనిపించలేదంటే మీలో ఏదో అపవిత్రత ఉంది స్వామి. కొంచెం మీరు ఆలోచన చేసి మీలో అపవిత్రత ఎక్కడ చోటు చేసుకుందో కొంచెం గమనించండి అని పౌష మహారాజు ఉదంక మహర్షిని విన్నవించుకున్నాడు.
దానికి ఉదంకుడు ఆలోచించడం మొదలుపెట్టాడు. నాలో అపవిత్రత కారణం ఏమిటని చూసి ఆ రోజు వచ్చే ముందు ఎద్దుపేడ తిన్న తర్వాత తాను ఆచమనం చేయడం మర్చిపోయాడా అని గుర్తు తెచ్చుకున్నాడు. రాజా, నేను ఇప్పుడే వచ్చేదనని చెప్పి శుభ్రపరచుకొని మూడుసార్లు ఆచమనం చేసి తిరిగి రాజు దగ్గరికి వచ్చాడు. రాజు దగ్గర సెలవు తీసుకొని తిరిగి అంతఃపురానికి వెళ్ళగా పౌష్య మహారాణి కనిపించింది. మహారాణి దగ్గర తను రాజు పంపించగా వచ్చాడని, రాణి కుండలాలు తనకు కావాలని చెప్పడంతో రాణి ఎంతో సంతోషపడి తన చెవికున్న కుండలాలను తీసి ఉదంక మహర్షికి ఇచ్చింది. ఇచ్చే ముందు ఆమెకు హెచ్చరిక మాత్రము ఉదంకునికి చెప్పింది.
ఈ కుండలను అపహించ అపహరించాలని తక్షకుడు అనే నాగరాజు ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నాడు. అతను ఎంతో మాయా విద్యా నిపుణుడు. అంతేకాకుండా అతను పరమ టక్కరి. అతని అందు ఈ కుండలాలు వెళ్ళడం ఎంతో అపాయకరం, నీవు కొంచెం జాగ్రత్త వహించమని చెప్పాడు. ఉదంకుడు కూడా అలా చేస్తానని చెప్పి తిరిగి తన గురువు దగ్గరికి ప్రయాణం సిద్ధమయ్యాడు. కానీ ఇంటికి వచ్చిన అతిథికి భోజనం పెట్టకుండా పంపడం తప్పని పౌష మహారాజు తనకు మీరు భోజనం చేసి వెళ్ళండి అని అభ్యర్థించాడు. ఉదంకుడు కూడా అందుకు అంగీకరించి భోజనానికి కూర్చున్నాడు. కాకపోతే ఉదంకునికి వడ్డించిన అన్నంలో ఒక వెంట్రుక కనిపించడం వల్ల ఉదంకుడు ఎంతో కోపానికి గురయ్యాడు. ఇలా పరీక్షించిన ఆహారాన్ని పెట్టిన ఓ రాజా, నీవు వెంటనే గుడ్డివాడవు అయిపో అని శపించాడు. రాజు కూడా, ఇది నా సేవకులు చేసిన తప్పిదానికి నువ్వు నన్ను శపించావు మహర్షి, నీవు కూడా పుత్రులు లేని వాడివై సంతానరహితుడివై జీవించు అని శపించాడు. కానీ ఉదంకుడు అలా ఉండడానికి ఒప్పుకోలేదు. నీ శాపాన్ని ఉపసంహరించమని చెప్పాడు. దానికి రాజు ఇక్కడ ఒక తర్కాన్ని ఉపయోగించాడు. మీరు రాజుల మనసు ఎంతో కర్కశంగా ఉంటుంది, కానీ వాళ్ళు మాట్లాడే మాటలు మాత్రం తీయగా ఉంటాయి. బ్రాహ్మణుల మనసు ఎంతో తీ మెత్తగా ఉంటుంది, కానీ వాళ్ళు మాట్లాడే మాటలు పౌరుషంగా ఉంటాయి. అందుకే బ్రాహ్మణులు ఇచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోవడానికి అర్హులు, మేము అర్హులం కాదు. కాబట్టి మహర్షి, నీవే నీకు ఇచ్చిన నువ్వు ఇచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోమని అర్థించాడు. అర్థించిన తర్వాత ఉదంకుడు కూడా నీకు ఇప్పుడు చూపుపైన కానీ కొంతకాలంలో తిరిగి మళ్ళా నీకు చూపు స్థిరపడిపోతుందని అతనికి వరం ఇచ్చి తాను తిరిగి ఆ కుండలాలు తీసుకొని తిరుగు ప్రయాణమయ్యాడు. అడవిలో కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఉదంకుడు ఒక చెట్టు చెట్టు కింద ఆ కర్ణకుండలాలను అక్కడ పెట్టి తాను నదిలో దిగి స్నానానికి వెళ్ళాడు. ఇదే అదనుగా భావించి తక్షకుడు ఆ కుండలాలను అపహరించి నగ్నంగా పారిపోసాగాడు. ఉదంకుడు అది గమనించి వెంటనే తక్షకుణ్ణి వెంబడించగా తక్షకుడు ఆ నగ్న రూపాన్ని వదిలి వెంటనే తన నిజ రూపంలో అంటే పాము రూపంలో ప్ర పాము రూపంలోకి మారి అక్కడ ఉన్న ఒక పాముల పుట్టలో దూరి ఆ పాము ఆ పుట్టరంధ్రం నుంచి సరిగ్గా పాతాళానికి చేరుకున్నాడు. ఉదంకుడు అష్టసిద్ధులు తెలిసినవాడు కాబట్టి అదే పుట్టరంధ్రం నుంచి పాతాళానికి చేరుకున్నాడు. పాతాళానికి చేరుకున్న ఉదంకుడు నాగులు తనకు వశమయ్యాలని అందరినీ పొగడడం మొదలుపెట్టాడు. ఎంతటి వారినైనా పొగడ్త అనేది బానిసల్ని చేస్తుందని ఉదంకుడు మొట్టమొదటిగా తెలుసుకొని మొట్టమొదటిగా ఆదిశేషుణ్ణి పొగిడాడు. ఏ విధంగా పొగిడాడంటే, సృష్టిని నడిపించే శ్రీ మహావిష్ణువుకు పాన్పువై ఆయన ఎల్లకాలం ఎల్లకాలాల వెంట ఉంటూ ఈ భూతలాన్ని తలల మీద మోసే వా ఆదిశేష, నీవు నా యందు ప్రసన్నమయ్యగాక అని పొగిడాడు. తర్వాత పరమశివుని కంఠాభరణమై వెలిగే ఓ వాసుకి, నీవు నా యందు దయ చూపించుమని వేడుకున్నాడు. తర్వాత ఐరావత నాగులను, తర్వాత తక్షకుని కూడా నా యందు దయ చూపమని కోరుకున్నాడు. కానీ నాగులు అతని ప్రార్థనను ఆలకించలేదు. అప్పుడే ఉదంకునికి అక్కడ ఒక చిన్న ఒక విచిత్రం కనిపించింది. అక్కడ ఇద్దరు స్త్రీలు తెలుపు నలుపు దారాల మగ్గాన్ని నేస్తూ ఉన్నారు. వారి పక్కన ఆరుగురు యువకులు పన్నెండు ఆకులు కలిగిన చట్రాన్ని తిప్పుతూ ఉన్నారు. వారి పక్కన ఒక పురుషుడు ఒక పెద్ద గుర్రాన్ని ఎక్కి నిల్చొని ఉన్నాడు. ఉదంకుడు అక్కడ ఉన్న వారందరినీ పొగడగా, అనగా అక్కడున్న ఆ దేవతా పురుషుణ్ణి ఆ గుర్రాన్ని వారిని పొ పొగడంగా ఆ దేవతా పురుషుడు నీకేం కావాలో కోరుకోమని చెప్పాడు. ఈ సర్పకులం అంతా నా ఆధీనమయ్యేటట్టు నాకు వర వరం అనుగ్రహించు అని ఉదంకుడు ఆ దేవతా పురుషునికి చెప్పాడు. అప్పుడు ఆ దేవతా పురుషుడు ఈ గుర్రం యొక్క చెవి లోపల గట్టిగా ఊదు, వెంటనే సర్పకులం అంతా నీ ఆధీనంలోకి వస్తుందని వరం ఇచ్చాడు. వెంటనే ఉదంకుడు ఆ గుర్రం యొక్క కుడి చెవి కన్నంలో గట్టిగా ఊదాడు. వెంటనే గుర్రం యొక్క నవరంధ్రముల నుంచి అగ్ని బయలుపడి పాములందరినీ భయా పాములన్నింటినీ భయానికి గురిచేసింది. తక్షకుడు కూడా తనకు ప్రాణానికి అపాయం కలుగుతుందని భావించి వెంటనే రాణికుండలా తీసుకొచ్చి ఉదంకునికి ఇచ్చేశాడు. ఇప్పుడు ఉదంకునికి మరొక సమస్య మొదలైంది. తాను తన గురుపత్నికి నాలుగు రోజులలో తిరిగి వచ్చి ఇచ్చేదనని మాటిచ్చాడు. కానీ నేటితో నాలుగవ రోజు మిగులుచున్నది, నేను ఎలా ఇంటికి వెళ్ళాలని అక్కడున్న దేవతా పురుషుని అడగగా, ఈ గుర్రాన్ని ఎక్కి నువ్వు నీ గురాశ్వానికి వెళ్ళిపో, ఇది మనస్సు మనస్సు కంటే వేగంగా ప్రయాణిస్తుందని చెప్పడంతో ఉదంకుడు ఆ గుర్రాన్ని ఎక్కి కళ్ళు మూసి తెరిచే లోపల గురు ఆశ్రమానికి చేరుకున్నాడు. గురుపత్ని ఆ రోజు సాయంత్రం స్నానం చేసి ఆ కుండలాలను ధరించాలని మాటి మాటికి గుమ్మం వైపు చూస్తూ ఉన్నది. ఎప్పుడు ఉదంకుడు వస్తాడా, పౌష్య మహారాణి కుండలాలను ధరించి తాను ఎప్పుడు ఆనందంగా పౌష్య మహారాణి కుండలను తాను ఎప్పుడు ధరిస్తానని ఆమె ఎదురు చూస్తూ ఉంది. ఉదంకుడు వచ్చాక గురుపత్నికి గురువుకు నమస్కారం చేసి పౌష్య మహారాణి కుండలాలు గురుపత్నికి ఇచ్చి తాను గురుదక్షిణ చెల్లించి గురు రుణం నుంచి విముక్తుడయ్యాడు. తర్వాత కాసేపటికి పైల మహర్షి దగ్గరికి వెళ్ళి తన నమస్కారాన్ని ఉదంకుడు తెలియజేశాడు. అప్పుడు పైల మహర్షి ఎంతో దగ్గరలో ఉన్న పౌష్య మహారాజు యొక్క రాజభవనానికి వెళ్ళి ఎంతో దూరానికి వెళ్ళినట్టు ఇంత ఆలస్యంగా ఎందుకు వచ్చావని ప్రశ్నించాడు. దానికి తన ప్రయాణ విశేషాలు మొత్తం చెప్పి ఉదంకుడు, నాకు ఒక సందేహం ఉన్నది స్వామి గురువర్య, నేను వెళ్ళేటప్పుడు వచ్చిన దేవతా పురుషుడెవరు, మళ్ళీ తర్వాత పాతాళలోకంలో చూసిన ఆ స్త్రీలు, ఆ యువకులు, ఆ గుర్రము, ఆ గుర్రం మీద ఉన్న వ్యక్తి ఎవరని అడిగారు. దానికి నీవు పౌష మహారాజు రాజ్యానికి వెళ్ళేటప్పుడు నీకు ఎదురు వచ్చిన ఎద్దు మీద వచ్చిన వ్యక్తి ఇంద్రుడు, ఆ ఎద్దు ఐరావతం, నువ్వు తిన్న పేడ అమృతంతో సమానమైన దివ్య ఔషధం. పాతాళలోకంలో నువ్వు చూసిన ఆ ఇద్దరు స్త్రీలు దాత విధాత అనేవాళ్ళు, వాళ్ళు నేసే ఆ మగ్గం దిన దినము రాత్రి స్వరూపము, ఆ ఆరుగురు యువకులు ఋతువులు, ఆ పన్నెండు ఆకులు కలిగిన చట్రమేమో నెలల రూపమైన సంవత్సరం. ఇక ఆ అగ్ని అగ్నిదేవుడే ఆ గుర్రము, అత అగ్ని ఆ గుర్రం మీద ఉన్న అతను పర్జన్యుడు అని చెప్పి, ఇక నీకు గురు రుణం నుంచి విముక్తి కలిగింది, నీకు నచ్చిన చోటుకి వెళ్ళమని చెప్పాడు. పైలుడు కొంతకాలం యోగ యోగాభ్యాసాలు తపస్సును పూర్తిగా చేసిన తర్వాత తానను అకారణంగా ఇంత క్షోభకు గురి చేసిన తక్షకుణ్ణి ఎలాగైనా అతని మీద ప్రతీకారం తీర్చుకోవాలని సమస్త పురాణాలు వేదజ్ఞానాలన్నీ అతనికి తెలుసు కాబట్టి ఖచ్చితంగా సర్పకులాన్ని నాశనం చేయడానికి సర్పయాగం ఉంది, దాన్ని జనమేజయ మహారాజు చేస్తాడని జనమేజయ మహారాజు రాజ్యానికి వచ్చాడు. జనమేజయ మహారాజు రాజ్యానికి వచ్చి, ఓ రాజా, నేను ఎటువంటి హాని చేయకుండానే తక్షకుడు అనే నాగరాజు నాకు అపకారం చేశాడు. ఇటువంటి వాడిని శిక్షించడం ఏమాత్రం తప్పు కాదు. రాజువైన నీవు అతన్ని శిక్షించడం ఎంతో ఉత్తమం. అంతేకాకుండా నీ తండ్రి అయిన పరీక్షిత్తును కూడా ఈ తక్షకుడే కాటువేసి చంపాడు. అప్పుడు నీవు బాలకుడవి, నీకు ఈ విషయాలేవి తెలియదు. కనుస కనుక సర్పకులం అంతా నాశనమయ్యేటట్టు నువ్వు ఈ యాగాన్ని చేయము. ఒక్కడు చేసిన పాపాన్ని కులాన్ని అంతటిని నాశనం చేయడం తప్పు అంటావేమో, కానీ ఒక్కడు చేసిన తప్పు కారణంగా కులాన్ని అంతటిని నిందించడం తప్పేమి కాదు. కావున నీవు పాములన్నీ నాశనమయ్యేటట్టు సర్పయాగాన్ని చేయమని ఉదంకుడు జనమేజయ మహారాజుకు ప్రోత్సహించాడు. తక్షకుడు చేసిన దొంగతనం, అతని స్వార్థపూరితమైన ఆలోచన మొత్తం పాముల వంశం నాశనానికి కారణం కాబోతున్నది అని సౌతి శౌనకాది మహర్షులతోని చెప్పాడు. అప్పుడు శౌనకాది మహర్షులు ఎంతో విషం కలిగి ఉన్న పాములు ఇట్లా సర్పయాగంలో పడి చావడానికి అసలు ముఖ్యమైన కారణం ఏంటిది, అగ్నిదేవుడు వాళ్ళను భక్షించడానికి అసలు మొట్టమొదటి కారణం ఏమిటి అని ప్రశ్నించారు. ఈ ప్రశ్నకు సమాధానం తెలిస్తే కింద కామెంట్లో మెన్షన్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ.